Seven two three three two six పిల్లలు, seven two three three two six పిల్లల తల్లి వాళ్ళ నాయనమ్మ. అగో పిల్లడు ఏ రావే, అగో వాడు అంగన్వాడి పిల్లడు, వాళ్ళ అమ్మ.
ఈడు కూడా వచ్చాడు ధర్నాకి. మా టీచర్ గారు మా టీచర్ గారు జీతం పెడతారు.
ఏమర్రా మీ అందరికీ స్కూల్ తాళాలు వాళ్ళు తీసుకొని వెరగొట్టేసుకోవడం ఇష్టమా, లేదంటే మాకు ఇప్పుడు వీళ్ళకి సరైన తిండి లేదు, గర్భిణీ బాలింతలకు ఏమంటే మీకు ఇచ్చే ఆహారం ఏదైనా బాగుంటుందండి, ఒకటేనా నాడింగ్ ఉంటుందా?
బాగోలేదు,
ఆ? గట్టి చెప్పండి,
ముందు ఇప్పుడు ఎలాగాల
బాగోలేదు, బాగోలేదు, టైంకి
భయం ఏముంది?
భయమేటమ్మా?
రాలేదు,
ఆ, టైంకి రాలేదు.
శుభ్రంగా ఉంటేనే టయానికి
రాలేదు,
ఇప్పుడు
రాలేదు.
బాగోలేదు చెప్తున్నా నేనే,
ఇంతకుముందు
ఏ టైంలో ఏ వస్తున్నాయో
బాగోలేదు, బాగాలేదు.
ఎలాగుండేదమ్మా కూలు, ఇప్పుడు ఎలాగుంటుంది?
తీయండి.
ఆమె ఇచ్చిస్తాండ్రు ఏటిస్తున్నా.
అలా అలాగున్నది. అలాగుంటుండగా మేము ధర్నా న్యాయమైన బద్ధంగా ధర్నా చేస్తుంటే సచివాలయం సిబ్బంది ఖాళీగా ఉన్నారని చెప్పి సచివాలయం సిబ్బందిని పంపించి తా ఉదయాన్నే వచ్చారు, తాళాలు కొడతా అంటే నేను అడ్డుకుని అడ్డుకున్నాం.
తాళాలు ఎరగొట్టేటమ్మా, అది పద్ధతి అది.
ఇప్పుడు మళ్ళీ వచ్చి వాళ్ళు ఏమో స్టాక్ అయినా చెప్పమంటున్నారు, తాళం
పద్ధతి తాళాలు అరగకూడదు. ఏటి చేస్తారు? తప్ప న్యాయమా?
కలెక్టర్ అట, వాళ్ళ ఫోన్లు అట.
విరగొడతారట.
కలెక్టర్ కలెక్టర్ ఏం చేస్తాడు ఫోన్లు?
కలెక్టర్ కలెక్టర్ మాట దేవుడు, ఇప్పుడు ఎంపీడీఓ గారు ఒకళ్ళు.
మరి కలెక్టర్ ఏం చెప్తా?
అంచేత దయచేసి మీరు తాళాలు విరగొట్టాలనుకుంటే మేము ఎంత దూరం వెళ్తాం, మా తల్లులందరూ వస్తారండి మా వెనకాతల.
మేము ఎక్కడికైనా వెళ్తాం, భయం ఏంటి?
అది ఇప్పుడు ఫోటో తీసుకుని
పిల్లలకి న్యాయం ఉండాలి కదా.
ఇంకో మా అమ్మ.